హలో వ్యూవర్స్, నేనైతే సొరకాయ గారెలు చేసిన చాలా రుచిగా ఉంటాయి అన్నమాట. సొరకాయ అనగానే మనం సొరకాయ కూర లేదంటే పప్పు సొరకాయ సాంబార్లో కానీ పప్పుచారులో కానీ కొన్ని ముక్కలు వేసి చేసుకుంటాం. అంతేగాని ఈ సొరకాయ గారెలు అనేది చాలా తక్కువ మంది చేసుకుంటారు. నేను చేసిన విధానాన్ని చూసి నచ్చితే మీరు కూడా చేసుకోండి, చాలా కమ్మగా ఉంటాయన్నమాట. మళ్ళీ మళ్ళీ చేసుకొని తినాలనిపిస్తుంది. ఫస్ట్ ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఒక హాఫ్ చెక్క సొరకాయ తీసుకొని మిక్సీలో వేసుకొని మెత్తని పేస్ట్ లాగా వేసుకొని మిక్సింగ్ బౌల్లో వేసుకోవాలి. లేదంటే తురుముకొని వేసుకున్నా సరిపోతుంది. ఇప్పుడు ఈ సొరకాయ తురుముకు సరిపడా మాత్రమే బియ్యం పిండి వేసుకోవాలి. ఎందుకంటే ఇందులో వాటర్ కలిపేది ఏమి ఉండదు, సొరకాయ గుజ్జులోని వాటర్ మాత్రమే సరిపోతుంది. కాబట్టి బియ్యం పిండి అంత మోతాదులోనే తీసుకోవాలి. ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పు కారం వేసుకోవాలి. అలాగే ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర కూడా వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ పసుపు. ఇప్పుడు ఒక రెండు రెమ్మల కరివేపాకు చిన్నగా తురిమి వేసుకోవాలి. అలాగే కొత్తిమీర పుదీనా కూడా చిన్నగా తరిగి వేసుకోవాలన్నమాట. ఈ ఆకులన్నీ వేసుకుంటే మనకు గారెలు అనేది కమ్మగా వస్తాయి. కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. ఇవన్నీ ఇంగ్రీడియంట్స్ మిక్స్ అయ్యేలాగా మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు సొరకాయ తురుములోని వాటరే మనకు సరిపోతుంది. చూడండి నేను ఇక్కడ ఏ విధంగా కలుపుతున్నానో, వాటర్ కలిపేది ఏముండదు. ఇప్పుడు సొరకాయ గుజ్జుతోనే మనకి పిండి అంతా మంచిగా కలుపు కలిసిపోతుంది పిండి ముద్దలాగా. ఇలా పిండి ముద్దలాగా అయినాక మనం కడాయి పెట్టుకొని వేడి వేడి నూనెలో గారెలాగా ఒత్తుకొని వేసేసుకోవడమే. మనకు నచ్చిన షేప్లో వేసుకోవచ్చు. చూసారు కదా, ఈ విధంగా అన్నింటినీ వేసుకొని ఎర్రగా వేయించుకోవడమే. చాలా రుచిగా ఉంటాయి. కానీ మనం సొరకాయ గుజ్జుకు సరిపడా మాత్రమే బియ్యం పిండి వేసుకోవాలి. కొంచెం బియ్యం పిండి ఎక్కువ వేసుకొని వాటర్ వేసుకొని కలుపుకుంటే అంత కమ్మగా ఉండవు. కాబట్టి మనం గుజ్జుకు సరిపడా మాత్రమే పిండి కలుపుకొని, అది కూడా బైండింగ్ రావాలి కదా మనకు, అందుకనే గుజ్జుకు సరిపడా మాత్రమే బియ్యం పిండి వేసుకుంటే మనకు గారెలు అనేది కమ్మగా ఉంటాయి అన్నమాట. సో చాలామంది అక్కడే కొంచెం బియ్యం పిండి ఎక్కువ వేసి వాటర్ వేసి కలుపుకుంటారు, కానీ అవి రుచిగా రావు. ఈ విధంగా వేసుకుంటే చాలా కమ్మగా ఉంటాయి. నచ్చితే మీరు కూడా ట్రై చేసి చూడండి. ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మరి.